దేశ ఆర్థిక ప్రగతికి ప్రధాన మూలం ఇంధనం. దీనిని పొదుపు చేయడం అత్యంత అవసరం. ఎందుకంటే సహజ వనరులు రోజురోజుకి తగ్గిపోతున్న వేళ ఇంధనాన్ని ఆదా చేయడం అందరి బాధ్యత. డిసెంబర్ పద్నాలుగున జాతీయ ఇంధన ఆదా మరియు పరిరక్షణ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం. దేశ ప్రగతి, మానవాభివృద్ధిలో ఇంధనానిది ముఖ్య పాత్ర. తయారీ రంగం, వ్యవసాయం రంగాలది దేశాభివృద్ధిలో ప్రధాన భూమిక. ఈ రెండూ ఇంధనంతో ముడిపడి ఉన్నాయి. సహజ వనరులు రోజురోజుకి తగ్గిపోతున్న నేపథ్యంలో ఇంధన ఆదా అనేది ప్రాధాన్యత సంతరించుకుంటుంది. ప్రతి ఒక్కరూ ఇంధనాన్ని ఆదా చేయడం బాధ్యతగా భావించాల్సిన అవసరం ఏర్పడుతోంది. విద్యుత్ ఉత్పత్తి ప్రధానంగా బొగ్గు ఆధారంగా జరుగుతోంది. భూమి లోపల సహజంగా లభించే బొగ్గును ఆధారంగా చేసుకునే దేశంలో అరవై శాతం విద్యుత్ ఉత్పత్తి అవుతుంది. అయితే విద్యుత్ ఉత్పత్తిలో ప్రధానమైన బొగ్గు నిల్వలు రోజురోజుకి తగ్గిపోతున్న నేపథ్యంలో గాలి, సూర్యరశ్మి, ఇతర వ్యర్థాలను ఉపయోగించుకొని విద్యుత్తు తయారు చేస్తున్నప్పటికీ అది అధిక ఖర్చుతో కూడుకున్న వ్యవహారం కావడంతో బొగ్గు ఆధారంగానే ఎక్కువ శాతం విద్యుత్తును ఉత్పత్తి చేస్తున్నారు. బొగ్గు నిల్వలు తగ్గిపోతున్న క్రమంలో విద్యుత్తు ఆదా చేసే అంశంపై ప్రభుత్వాలు దృష్టి సారించాయి. ఒక యూనిట్ విద్యుత్తును ఆదా చేస్తే ఒక యూనిట్ విద్యుత్తు ఉత్పత్తి చేసినట్లుగానే భావించాల్సి ఉంటుందనే ప్రచారాన్ని ముమ్మరం చేస్తోంది. ఎందుకంటే ఒక యూనిట్ విద్యుత్తును ఆదా చేయడం వల్ల ఒక యూనిట్ విద్యుత్కు ఉపయోగించాల్సిన బొగ్గు కూడా ఆదా అవుతుందనేది దాని ఉద్దేశం. అంతేకాకుండా కాలుష్యం కూడా నివారించిన వాళ్ళం అవుతాం. అందుకే ప్రభుత్వాలు ఇంధన ఆదాకు ప్రాధాన్యత ఇచ్చి విస్తృత ప్రచారం చేపడుతున్నాయి. పౌరులుగా ప్రతి ఒక్కరూ ఇంధనాన్ని ఆదా చేయడం బాధ్యతగా భావించాలి. అలా జరిగినప్పుడే భవిష్యత్తు తరాలకు సహజ వనరులు అందే అవకాశం ఉంటుంది.
జాతీయ ఇంధన పొదుపు వారోత్సవాలు, జాతీయ ఇంధన పొదుపు దినోత్సవాన్ని డిసెంబర్ పద్నాలుగుని ఐక్యరాజ్య సమితి నిర్వహించడంతో పాటు జాతీయ, ముఖ్యంగా భారతదేశం నేషనల్ ఎనర్జీ కన్జర్వేషన్ డే కింద ఈ రోజుని ప్రకటించడం జరిగింది. మరి ప్రతి ఒక్కరు కూడా వారి యొక్క జీవన విధానంలో ఇంధన పొదుపుని చేసుకోవాలి. సాధారణంగా అందరూ ఇంధన పొదుపు అంటే కేవలం పెట్రోల్, డీజిల్ మాత్రమే అనుకుంటారు. అలా కాకుండా మనం మన జీవితంలో ఆచరించేటటువంటి ప్రతి దానిని కూడా ఇంధన పొదుపుని మనం ఏ రకంగా చేసుకోవచ్చు అంటే, ఉదాహరణకి నీటిని సంరక్షించడం వల్ల కూడా ఇంధనాన్ని పొదుపు చేయొచ్చు, ప్రకృతి వ్యవసాయం చేయడం ద్వారా కూడా ఇంధనాన్ని పొదుపు చేయొచ్చు. అదేవిధంగా లోకల్లో పండేటటువంటి ఆహార పంటల్ని, లోకల్లో పండేటటువంటి ఉత్పత్తుల్ని కొనుగోలు చేయడం వల్ల కూడా మనం ఇంధన పొదుపు చేయొచ్చు. మరి ఈ జాతీయ ఇంధన పొదుపు దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్కరం ఎనర్జీ ఎఫిషియన్సీ ఏవైతే ఉత్పత్తులు ఉంటాయో, ఉదాహరణకి మనం చూస్తూ ఉంటాం రేటింగ్ అంటే ఎలక్ట్రానిక్ వస్తువులు ఉత్పత్తి చేసేటప్పుడు, కొనుగోలు చేసేటప్పుడు ఉత్పత్తులన్నింటిని కూడా one star, two star, three star, four star, five star అని చెప్పేసి ఉండడం జరుగుతూ ఉంది. మరి మనం ఆ ఎనర్జీ ఎఫిషియన్సీ సంబంధించినటువంటి పరికరాలను మాత్రమే మనం ఉపయోగించాలి. అదేవిధంగా దగ్గరి దూరాలకు కూడా మనం పెట్రోల్, డీజిల్ వాహనాలు వాడకుండా మనం సైకిల్ ఉపయోగాన్ని చేయాలి. దానితో పాటుగా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్, మనం మెట్రో కావచ్చు, ట్రైన్ కావచ్చు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ, ఇలాంటి మనం దూర ప్రయాణాలకు వెళ్ళినప్పుడు కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని ఉపయోగించడం వల్ల ఇంధనాన్ని పొదుపు చేసేటటువంటి అవకాశం ఉన్నది. మరి యావత్ ప్రపంచం అందరికీ, ముఖ్యంగా భారతీయులందరికీ జాతీయ ఇంధన పొదుపు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మొన్ననే మన ముఖ్యమంత్రి గారు ఇంధన పొదుపు గురించి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆర్టీసీ గురించి కూడా వారు చెప్పడం జరిగింది. మరి నేను ముఖ్యంగా ప్రకృతి ప్రేమికుడిగా సైకిల్ ఉపయోగించేటటువంటి వాళ్ళని, రిక్షా తొక్కేటటువంటి వాళ్ళని, విద్యుత్ వాహనాలను ఉపయోగించేటటువంటి వాళ్ళని, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉపయోగించేటటువంటి వాళ్ళని నేను వారిని అభినందించి సన్మానించి ఆర్టీసీ బస్సులోనే సన్మానించడం జరుగుతూ ఉంది. దానితో పాటుగా సుమారుగా రోజు నూట యాభై నుంచి రెండు వందల ప్రదేశాలలో ఎవరైతే లైట్లు ఆఫ్ చేయలేదు, ఎవరైతే వాటర్ని వేస్ట్గా వృధా చేస్తున్నారో, ఎక్కడైతే ఆహార వృధా చేస్తూ ఉన్నారో అక్కడక్కడికి వెళ్ళి నేను ఆ వృధాలని అరికట్టేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాను. సో మరి మన అందరం కలిసి ఏదైతే ఇంధనాన్ని పొదుపు చేసుకునే దాంట్లో ప్రతి ఒక్కరం భాగస్వామ్యం కావాలని చెప్పేసి కోరుతూ మరొక్కసారి ప్రతి ఒక్కరికి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.